సంక్రాంతి పండగ వచ్చిందే, సంబరాలు ఎన్నో తెచ్చిందే. సంక్రాంతి పండగ వచ్చిందే, సంబరాలు ఎన్నో తెచ్చిందే. గపదని సాద పగరిగ పద సద పగరిగ పద సా. హరిదాసు హరినామ కీర్తన, ముంగిట్లో ముత్యాల ముగ్గులు, గొబ్బి తట్టి పాడే అందాల అతివలు, ప్రతి ఊళ్ళో కనిపించే కమనీయ దృశ్యాలు. సని పమరి పమరి స సరి మ పని పని సని సా. నూతన దంపతులకు మర్యాదలు, బావా మరదుళ్ళ హాస్యాలు, కొత్త ధాన్యంతో నిండిన లోగిళ్ళు, పశువుల పండగతో రైతన్నల సందడి. గపదని సార పగరిగ పద సద పగరిగ పద సా. కోడి పంద్యాలతో కేరింతలు, జల్లికట్టు క్రీడలతో ఉరుకులు పరుగులు, డోడో బసవన్నల విన్యాసాలు, నింగిలో ఎగిరే గాలిపటాలు. సంక్రాంతి పండగ వచ్చిందే, సంబరాలు ఎన్నో తెచ్చిందే. సంక్రాంతి పండగ వచ్చిందే, సంబరాలు ఎన్నో తెచ్చిందే. సంబరాలు ఎన్నో తెచ్చిందే. సంబరాలు ఎన్నో తెచ్చిందే.
ఈ కార్యక్రమం ఆసాంతం చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. మన్నించాలి, ఎడిట్ పనిలో అలసి సొలసిపోయాను కనుక కొంచెము అత్తు చప్పయింది. అయ్యో మళ్ళీ తప్పు, అచ్చు తప్పు అయినది, మన్నించాలి. మీకు ఈ కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కార్యక్రమాలు చూసేదానికి మీకు అవకాశం దొరుకుతుంది. మరిన్ని మంచి కార్యక్రమాల కోసం చూస్తూనే ఉండండి DEVIBHARATHI KALAALAYAM. మీకందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నమస్కారములు. చిన్నవారికి ఆశీర్వాదములు. నమస్తే, టాటా, బాబా, చిరియో.